నా వల్ల కాదు బిగ్ బాస్, నన్ను వదిలేయండి అంటూ కెమెరా ముందు ఏడుస్తూ కనిపించేసిన విష్ణుప్రియ. అందరికీ తెలిసిన విషయమే, ఇప్పటికే కిచెన్ టైమర్ ఎప్పటికప్పుడు అయిపోతూ ఉంటుంది. దాన్ని సంపాదించుకునేందుకు బిగ్ బాస్ని ఇంప్రెస్ చేయాల్సి ఉంటుంది. ఈసారి విష్ణు నువ్వు నన్ను ఇంప్రెస్ చేయి నీ కామెడీతో అంటూ బిగ్ బాస్ చెప్పేసరికి విష్ణుప్రియ అయితే ఒక్కసారిగా బెక్కడిపోయింది. అసలు ఏంటి బిగ్ బాస్, నాకు కామెడీ అంటే అస్సలు రాదు, నేను మాట్లాడడమే ఎక్కువ బిగ్ బాస్, నాతో అలా చేయకండి అంటున్నా. ఇక హౌస్మేట్స్ అందరూ కూడా ఎంతలా అడుగుతున్నా బిగ్ బాస్ మాత్రం స్పందించలేదు. ఇక విష్ణు అయితే చేయాల్సిందే అనడంతో ఇక అందులోని విష్ణుకి ఎవ్వరు కూడా హెల్ప్ చేయొద్దు అంటూ బిగ్ బాస్ చెప్తే ఇక విష్ణు అయితే షాక్ అవుతుంది. బిగ్ బాస్ నాకు నేనుగా ఎలా కామెడీ చేసుకుంటాను, బిగ్ కామెడీ వచ్చిన అవినాష్, రోహిణి ఇంకెవరికైనా ఇవ్వండి, కానీ నేను మాత్రం చేయలేను. నా వల్ల వల్ల ఆకలితో ఉండడం నాకు ఇష్టం లేదు బిగ్ బాస్, ఎందుకంటే వాళ్ళు మార్నింగ్ నుండి కూడా టైమర్ సరిగ్గా లేదని వంటలు అవి సరిగ్గా చేసుకొని తినలేదు. దయచేసి బిగ్ బాస్ నా మాట వినండి అంటూ కెమెరా ముందు బాధపడుతూ ఉంటుంది. అయినా బిగ్ బాస్ మాత్రం ఏమాత్రం రియాక్ట్ అవ్వకపోవడంతో ఇక హౌస్ మేట్స్ అయితే నువ్వు ఖచ్చితంగా చేయాల్సిందే, లేదంటే మేమంతా నీ వల్ల ఆకలితో ఉండాలమ్మా అంటూ విష్ణుప్రియని ఎంతో సపోర్ట్ చేస్తూ అయితే తనకి కామెడీ చేయమని రియాక్ట్ అవుతూ ఉన్నారు.